హాయ్ అండి అందరికీ. చాలా రోజుల నుంచి అయితే boat neck and prince cut అయితే చూపించమని అడుగుతున్నారు కదా మన ఫాలోవర్స్, అంటే మన సబ్స్క్రైబర్స్ అనమాట. ఈరోజు అయితే ఆ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో ఫుల్ పెడుతున్నాను చూడండి. అదేవిధంగా ముందే ఒక వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మర్చిపోతున్నారు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ తోటి ఇంకో నలుగురికి వీడియో షేర్ అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, లైనింగ్ అయితే నేను చిన్న చేతులే కాబట్టి ఒక 90 సెంటీమీటర్ అయితే అలా తీసుకున్నాను, ఎందుకంటే చేతులు అనేసి చిన్నగా ఉన్నాయి. ఇలా లైనింగ్ అయితే 2 ఫోల్డ్ అయితే చేసుకోవాలన్నమాట, 2 మడతలుగా ఇలా చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలానైతే మార్కింగ్ వేసి తీసేయండి. అయితే ఏంటంటే boat neck prince cut blouse కాబట్టి మనకు ఖచ్చితంగా మంచిగా పర్ఫెక్ట్గా రావాలంటే టేపు కొలతలతోటే వస్తుందండి. ఎందుకంటే నడుం లూజుని బట్టి బేస్ చేసుకొని ఏ సైజు వారికైనా సరే ఈ కటింగ్ అయితే యూస్ఫుల్ అవుతుంది అనమాట. చెస్ట్ ఎక్కువ తక్కువ ఉన్న వారికైతే నేను చెప్తా వీడియోలోనైతే. ఇప్పుడు ఈ నడుం లూజ్ వచ్చేసి 29 ఉందన్నమాట. అంటే 30 లోపు ఉన్నది చిన్న సైజ్ బ్లౌజ్ కిందకి వస్తుంది అనమాట. 30 అబోవ్ ఉన్నది పెద్ద సైజ్ బ్లౌజ్ కిందకి అయితే వస్తుంది. అయితే ఇప్పుడు నడుము లూజుని బట్టి మనం ఏ నడుము సైజ్ అయినా సరేనండి 4 భాగాలుగా చేసుకోవాలి. ఇలా ఈ ప్రిన్స్ కట్కు బోట్ నెక్ బ్లౌజ్కి అయితే మాత్రం ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటేనే ఖచ్చితంగా టేప్ కొలతలతో అయితే ఉండాలన్నమాట. ఇలా మనం 4 భాగాలు కనుక చేసుకున్నట్టయితే మనకైతే 7.25 అయితే వచ్చేసింది అనమాట. ఈ 7.25ను నడుము దగ్గర లూజ్ వచ్చేసి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే నడుము మొత్తం అంటే కాజాల నుంచి ఉక్సు వరకు మొత్తం నడుము రౌండ్ మొత్తం కొలుచుకుంటే 29 ఇంచులు వచ్చింది. అందులో నుంచి 4 భాగాలు చేస్తే మనకైతే 7.25 వచ్చింది. ఇప్పుడు నేను చూపించిన ఒక 1 ఇంచు ఏంటంటే మనకు వెనకాల టక్స్ అని అయితే పెట్టుకుంటాం కదా, ఆ టక్స్ కోసం 1 ఇంచు యాడ్ చేశాను. 1 ఇంచు యాడ్ చేస్తే ఎంత అవుతుంది, 8.25 వరకు వచ్చేస్తుంది. ఆ 8.25 వరకు వచ్చిన తర్వాత మనం ఎక్స్ట్రా ఖర్చు అయితే పెట్టేసుకోవాలి కదా. ఎక్స్ట్రా ఖర్చు ఎంత పెట్టుకుంటారు అనేది మీ ఇష్టం అండి. 2 ఇంచులు పెట్టుకుంటారా, 2.5 ఇంచులు పెట్టుకుంటారా, 1.5 ఇంచులు పెట్టుకుంటారా. మినిమం కామన్గా అయితే 1.5 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే నడుము దగ్గర కుట్లు వేసుకుంటాం కదా, దానికోసం 1.5, నడుము లూజు పోంగా 1 ఇంచు టక్స్ కోసం పెట్టుకోవాలి, 1.5 ఖర్చు లూజ్ కోసం పెట్టుకోవాలన్నమాట, లూజ్ కుట్లు వేసుకోవడానికి. అదైతే క్లియర్ కదా. ఇప్పుడైతే హైట్ అయితే కొలుచుకున్నానండి. హైట్ ఇలా ఖర్చులతో కలిపి మార్కింగ్ అయితే వేసుకోండి. పైన హాఫ్ ఇంచు కిందకి హాఫ్ ఇంచు అయితే ఖర్చులకు ఉండాలి. షోల్డర్ అయితే ఇప్పుడు మినిమం 29, 30 నడుము సైజ్ అవుతుంది కదా, దాని ప్రకారం అయితే 6.5 షోల్డర్ వెడల్పు అయితే తీసుకుంటున్నాను. మొత్తం షోల్డర్ వెడల్పు అయితే షోల్డర్ ఎంత తీసుకుంటామో చంక డౌన్ కూడా దీనికి ప్రిన్స్ కట్కి వచ్చేసి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి వచ్చేసి మాత్రం ఖచ్చితంగా షోల్డర్ ఎంత వెడల్పు తీసుకుంటున్నామో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ ఏంటంటే చెస్ట్ లూజ్ అనేది తెలియాలి కదా. చెస్ట్ లూజ్ ఎలా తెలుసుకోవాలంటే మనకి ఇప్పుడు ఎంత వచ్చింది, సరే 7.25 7.5 వచ్చింది అనుకోండి. ఈ 7.25కు సరే ఇంకో పావించి అటు ఇటు వేసుకున్నా కూడా 7.5 వరకు వచ్చినా కూడా మనం ఎప్పుడైనా సరే కానీ 2 ఇంచులు చెస్ట్ లూజుకు అనేది కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు 2.25 ఉందనుకోండి, 2.25కు మనం ఖర్చులో లూజు కలుపుకుంటే ఎంత అవుతుంది? 9.25 అవుతుంది అనమాట. అదే 9.25ను ఇప్పుడు మనం చెస్ట్ లూజ్గానైతే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ కింద లైన్కు పైన లైన్కి అయితే ఇలా మార్కింగ్ అయితే కలిపేసేయండి. ఇప్పుడు మనం ఇక్కడ కింద ఎంత తీసుకున్నాం ఖర్చు కోసం 1.5, అదే 1.5 మార్జిన్ అయితే వేసుకొని ఇలానైతే లైన్కు లైన్ అయితే కలిపేసేయండి. ఇప్పుడు చంక డౌన్ దగ్గర వచ్చేసాయి ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా 1 ఇంచు, ఎందుకంటే మనం షోల్డర్ వెడల్పుతో తీసుకుంటున్నాం కాబట్టి నార్మల్ బ్లౌజులకైతే 1.5 పెడతాం కదా, కాకపోతే దీనికైతే 1 ఇంచు సరిపోతుందండి, ఎక్కువనైతే పెట్టొద్దు బోట్ నెక్ బ్లౌజ్కి వచ్చేసి. ఇప్పుడు ఇది ఇక్కడ ఎంత ఉన్నది, 6.5 ఉంది కదా. 6.5 ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనకు షోల్డర్ అంటే షోల్డర్ వచ్చేసి 2.5 ఉంచుకోవాలి, మిగతాదంతా మనకు నెక్ వెడల్పు కోసం అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి ఎంత వచ్చింది, 4 ఇంచులు అయితే మనకు నెక్ వెడల్పు అయితే వచ్చింది. మనకు ఖర్చుతోటి కలిపి రావాలి కాబట్టి 2.5, 2.5కు మనం మార్క్ వేసుకుంటే ఎంత అవుతుంది, పావు తక్కువ 3 ఇంచుల వరకు అయితే మార్కింగ్ అలాగనైతే వస్తుంది అనమాట. ఒక లైన్ అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా షోల్డర్ అయితే 2.5 ఉంచుకోవాలి. మిగతాది 6.5లో నుంచి 2.5 తీసేస్తే మిగతా వచ్చిందంతా నెక్ వెడల్పు అయిపోతుంది. ఇప్పుడు ఈ నెక్ డౌన్ ఎంత తీసుకోవాలంటే ప్రిన్స్ కట్కి ఎప్పుడైనా సరే బోట్ నెక్కి వచ్చేసి 3.5 వరకు అయితే ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. 4 మూలలు ఒక విధంగా ఉండాలి, కింది సైడు అటు సైడ్ ఇటు సైడ్ కూడా 3.5కు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వెడల్పుని బట్టి బ్లౌజ్ అనేది కూర్చుంటుంది అనమాట. అంటే ఈ బోట్ నెక్కి వచ్చేసి ఇప్పుడు నేను చూపించే విధంగా 1 1.25 అలా మార్కింగ్ వేసుకుంటే మనకు షోల్డర్ దగ్గర వెనక నెక్ వచ్చేసి కరెక్ట్ టైట్గా మంచిగా కూర్చుంటుంది. లేదంటే మనం ఏమాత్రం కొంచెం వెడల్పు చేసినా వెనకాల నెక్ అనేది లూజ్ అయ్యి బుగ్గల్లాగా వెనకాల కుచ్చులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా 1.5 1 వరకు మనం డౌన్ తీసుకొని గల్ల రౌండ్ మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించే మార్కింగ్ అయితే ఖచ్చితంగా ప్రింట్స్ బోట్ నెక్ బ్లౌజ్కి అయితే ఈ కటింగ్ అయితే తప్పదు. షోల్డర్ నుంచి ఒక half inch down arm round side half inch marking వేసుకొని అలా మనం మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి టక్స్ వెనకాల 4 ఇంచెస్ టక్స్ అనమాట. అయితే ఇక్కడ మీరు ఎంత తీసుకుంటారో తెలుసా, వెనకాల మీకు బోట్ నెక్ కావాలన్నా ఇంకేదైనా టెంపుల్ డిజైన్ కావాలన్నా అది ఏది కావాలనేది మీ ఇష్టం. అయితే ఇప్పుడు వీళ్ళకున్న బ్లౌజు ప్రకారం మనం ఇక్కడ నడుము దగ్గర నెక్ అంటే కప్పు ఉంటుంది కదా, కప్పు ప్లేస్ ఎంత ఉన్నదో మార్కింగ్ వేసుకోవాలి. ఆ ప్లేస్ పోగా మిగతా ప్లేసులనే వీళ్ళకు నెక్ షేప్ అనేది డ్రా చేయాలన్నమాట. వాళ్ళు ఏది అడిగితే అది, టెంపుల్ డిజైనా, పాట్ నెక్కా, డ్రాప్ షేపా, టిక్లీ మోడలా, ఏది అడుగుతుంది వాళ్ళ దాని ప్రకారం ఇప్పుడు నేను చూపించే విధంగా మీకు ఇష్టం వచ్చిన నెక్ అయితే ఇలా మార్కింగ్ అయితే వేసుకోవచ్చు.
ఇలా ఆర్మ్ స్కేల్ తోటి మనకి ఏ డిజైన్ అయినా రౌండ్లు షేప్లు ఏమైనా కావాలంటే ఈ స్కేల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఎవరికైనా ఈ స్కేల్ కావాలంటే నేను వీడియో కింద ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. లేదంటే మీకు బయట షాపుల్లో కూడా దొరుకుతుంది, ఒకసారి సెర్చ్ చేస్తే సరిపోతుంది అనమాట. మీకు కావాలంటే మాత్రం ట్యాగ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇలానైతే మనం ఏ షేప్ అంటే ఆ షేప్ మనమైతే మన చేతిలోనే ఉంది డిజైన్ అనేది, వాళ్ళు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి. అంతేనండి, అయిపోయింది బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే. ఇలా కటింగ్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది. వీడియోకి అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి అబ్బా. ఇప్పుడు మనం ముందు భాగం అన్నమాట. ముందు భాగం వచ్చేసి, సారీ అండి చెప్పడం మర్చిపోయాను, ఇది బ్యాక్ వచ్చేసి ఓపెన్ లేదనమాట. ముందుక్సుల బ్లౌజే, వెనుకుక్సుల బ్లౌజ్ అయితే కాదు. వెనుకుక్సుల బ్లౌజ్ కావాలంటే మీరు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకొని ఉక్స్ దగ్గర వచ్చేసి మిగతా బ్లౌజ్ మెజర్మెంట్ అయితే అంతా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ముందుక్సులది కాబట్టి చెప్తున్నాను. ఈ ముందుక్సుల బ్లౌజ్ అయితే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం వెనకది మొత్తం కటింగ్ చేసుకున్నాం కదా, దీని చుట్టూతా ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకు ఉక్సులు ముందుయే కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్జింగ్ అయితే వేసుకోవాలి. ఈ పైన షోల్డర్ దగ్గర మనం ముందు భాగం ఎలా తీసుకున్నామో దాని ప్రకారం అయితే ఇవన్నీ మార్కింగ్ అయితే వేసుకోవాలి. అయితే ముందుగల్ల అనేది ఒకవేళ ముందుగల్ల కొంచెం ఎక్కువ తక్కువ రావాలని అనిపించినప్పుడు మినిమం 4.5 5 కంటే ఎక్కువ పెట్టుకోవద్దు. ముందుగల్ల వచ్చేసి ఏ మాత్రం ఎక్కువైనా కూడా షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. అందుకనే ముందుగల్ల మాత్రం ఎప్పుడు కానీ 4, 4.5, 5 లోపే ఉండాలి, అంతకంటే పెద్దగా ఉండొద్దు ఒకవేళ మీకు ముందుగల్ల పెద్దగా కావాలంటే. ఇప్పుడు ఈ ఆర్మ్ స్కేల్తో స్కేల్ తోటి అయితే ఇలా మన ఆర్మ్ రౌండింగ్ అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత ఇక్కడ ప్రతి ఒక్క టైలర్ చేసే మిస్టేక్ అయితే ఇక్కడే ఉంటుంది. మనకు చంక డౌన్ ఎలా తీసుకోవాలనేది అస్సలు అర్థం కాదనమాట. మామూలుగా అన్ని బ్లౌజులకు ఎలా తీసుకుంటామో అట్లనే తీసుకుంటాం. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ ఉక్సులు పెట్టే భాగం వచ్చేసి ముందు ఫ్రంట్ భాగం వచ్చేసి మొత్తం ఇట్లా బుగ్గల్లాగా వస్తుంది, అంటే లూజ్ ఉంటుంది అన్నట్టు చెస్ట్ దగ్గర వచ్చేసి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపల సైడ్ అని మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకొని మళ్ళీ భుజం నుంచి ఇక్కడికి ఈ లైన్లోకి అయితే కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ అదే టేప్ తోటి మనం 1 ఇంచ్ మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు వెనుకకి ఎలా వేసుకున్నాం 1 ఇంచు, దీనికి కూడా అదే విధంగా ఈ లోపలికి వేసిన మార్కింగ్ నుంచి 1 ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకుంటే ఇట్లా ఆర్మ్ స్కేల్ తోటి రౌండ్ మార్కింగ్ వేసుకుంటే మనకు చంక డౌన్ అనేది ముందు లొతుకు వచ్చేసినట్టేనండి. బాగుంటుంది, పర్ఫెక్ట్గా వచ్చి ఉంటుంది బ్లౌజ్ కూడా, మీకు డౌటే లేదు.
చెస్ట్ లూజ్ అనేది కొంచెం లావు ఉన్న వారికి మాత్రం చెక్ చేసుకుంటే సరిపోతుందండి. మినిమం 30 వరకు అయితే 2 ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టుకుంటే, అంటే నడుము లూజ్ తోటి ఇంకో 2 ఇంచులు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ముందు గల్లనైతే చూస్తున్నారు కదా, ముందు గల్ల అనేది ఎక్కువ ఎంత తక్కువ ఉంటే అంత బాగా బోట్ నెక్ అయితే కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అయితే ఉక్స్ పట్టి కోసం అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలన్నా కదా, ఒకవేళ మీకు లేదు అని అనుకుంటే మాత్రము ఈ మనం వెనక సైడ్ కావాలంటే వెనక సైడ్ వచ్చేసి సేమ్ అదే హాఫ్ ఇంచ్ ఉక్సుల కోసం అయితే మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే చెస్ట్ హైట్ అయితే కొలుసుకుంటున్నాం. కామన్గా మనం ఎంత తీసుకుంటాం, నార్మల్ బ్లౌజులకైతే 12.5 అలా తీసుకుంటాం కదా. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ కాబట్టి 10 10.25 ఉంటుందండి, అంతకంటే ఎక్కువ ఉండదు. ఎందుకంటే 10 10.25 అంటే ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ బ్లౌజులు సాదా బ్లౌజులు అయితే 12.5 పెట్టుకుంటాం కదా మార్జిన్ వచ్చేసి. ఇక్కడ మాత్రం 10 10.25 10.5 వరకు అయితే సరిపోతుంది. అంటే ఇప్పుడు మనం తీసుకున్న చెస్ట్ లూజు మెజర్మెంట్ ప్రకారం అయితే ఈ కింద నుంచి ఇక్కడికి 2.5 తీసుకొని మనకు టక్స్ కోసం అనేసి సారీ 2.5 అంటున్నా, 3 ఇంచులు తీసుకోండి. కింద నుంచి ఉక్స్ భాగం నుంచి వెళ్ళి 3.5 తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి మనకు చెస్ట్ వెడల్పును బట్టి నేను 2 ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఈ 2 ఇంచుల మార్కింగు మనం వెనుక దాంతో మార్కింగ్ చేసుకున్న దాంతో పోల్చుకుంటే ఇక్కడ 2 ఇంచులు మనం ఎంత ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నామో ఆ ఎక్స్ట్రా అనేది బ్లౌజ్ సైడ్కు మళ్ళీ ఇంకొక 2 ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇది టక్స్లోకి వెళ్ళిపోతుంది, అంటే ఫ్రంట్ పార్ట్ టక్స్లోకి అయితే 2 ఇంచెస్ వెళ్ళిపోతుంది కాబట్టి అట్లా లాస్ట్ నడుము సైడ్ వచ్చేసి ఆ 2 ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉక్సుల దగ్గర వచ్చేసి ఒక 1 ఇంచు పైకి అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకొని ఇందులోకి కలిపేసేయండి. ఎందుకంటే దీనికి షేప్ బెల్టులు అనేది ఏమి ఉండదు కాబట్టి ఒక 1 ఇంచు మార్క్ వేసుకోవాలి. అదేవిధంగా లాస్ట్ నడుం సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు వరకు మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ అనేది అందులోకి కలిపేసుకుంటే మన బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ముందు భాగం అనేది పొడుగు రాదనమాట, మంచిగా కూర్చుంటుంది బ్లౌజ్ కూడా కుట్టిన తర్వాత కూడా. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఇలానైతే మార్కింగ్ అయితే వేసుకోండి. మార్కింగ్ వేసినట్టయితే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి చెస్ట్ అంటే ఇప్పుడు షేప్ అనేది కూర్చోవాలంటే ఇక్కడే ఉంటుంది అనమాట మొత్తము. ఇక్కడ 1 ఇంచు 1.5 ఇంచు అయితే మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇందులో నుంచి వెళ్ళి ఆర్మ్ స్కేల్ తోటి అయితే ఇలానైతే చంక మార్కు అంటే చంక టక్స్ ఉంటాయి కదా, దానికి దీనికైతే ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలానైతే కటింగ్ అయితే చేసేసుకోండి.
మనం ఒక్కసారి క్లియర్గా అర్థం చేసుకున్నట్టయితే చాలా easy process boat neck prince cut అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకుందాం. హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా చూడండి. ఫ్రంట్ బ్యాక్ అనేది మొత్తం ఇలానైతే వేసుకోండి. ఎక్కడ ఎక్కువ అనేది రాలేదు చూసారా. అయితే ఇప్పుడు హ్యాండ్ లూజ్ కోసం అయితే ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఇలా మొత్తం చంక రౌండ్ అయితే కొలుచుకోండి. కొలుచుకుంటే ఎంత వచ్చింది, 10.5 వచ్చింది. 10.5 నుంచి ఒక ఇంచు మైనస్ చేసేయాలన్నమాట. 10.5 నుంచి ఎప్పుడు హ్యాండ్ కొలుచుకున్నా సరే ఒక ఇంచు మైనస్ చేస్తే మనకు హ్యాండ్ లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కామన్గా రెగ్యులర్గా హ్యాండ్స్ ఎలా కట్ చేస్తామో ఇది కూడా అంతే అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఇలా స్ట్రేట్గానైతే కటింగ్ చేసుకున్న తర్వాత మనకు చంక రౌండ్ మొత్తం వచ్చేసి 10.5 వచ్చింది. 10.5 నుంచి ఒక 1 ఇంచు మైనస్ చేస్తే మళ్ళీ మనకు ఎంత వచ్చింది, 9.5 వస్తుంది అనమాట. ఇప్పుడు అదే 9.5ను ఇలా క్లాత్ అయితే ఫోల్డింగ్ అయితే అంటే క్లాత్ అనేది మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలన్నమాట 9.5 వరకు. అలా అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ ఉంటుంది కదా, బ్లౌజ్ హ్యాండ్ అయితే అదే బ్లౌజ్ హ్యాండ్ ఎలా ఉందో అదే విధంగా దీని మీద అయితే పరుచుకోవాలన్నమాట. ఇలా వేసుకొని హ్యాండ్ లూజ్ వరకు, టైట్ లూజ్ వరకు, కింద చేతి లూజ్ వరకు ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. అదేవిధంగా హైట్ చెక్ చేసుకోండి. మీరు తీసుకునే బ్లౌజ్ ప్రకారం హైట్ అయితే చెక్ చేసుకోండి. ఇది చిన్న చేతులు కాబట్టి చిన్న చేతులు ఎప్పుడు ఉన్నా సరే కానీ అందులో చంక డౌన్ వచ్చేసి హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. అదే పొడుగు చేతులు ఉన్నది అనుకోండి, మినిమం 9 అలాంటిది ఉన్నప్పుడు అండ్ ఫుల్ చేతులు అయినప్పుడు దానికి 9 ఇంచులు సపోజ్ ఖర్చుతో కలిపి 10 ఇంచులు వచ్చింది అనుకోండి, 3, 3.5 ఇంచులు చంక డౌన్ అనేది కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా ఇప్పుడు చిన్న చేతులు వచ్చినప్పుడు ఇందులో సగం తీసుకోవచ్చు, లేదంటే మరీ చిన్న చేతులు అయితే కనీసం ఎంత అంటే ఒక 1.5 2 ఇంచెస్ అలా తీసుకుంటే సరిపోతుంది. డౌన్ అనేది ఎక్కువ తీసుకుంటే మళ్ళీ చేతులు అనేది చాలా చంక అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మనకు పడుతుంది కదా, ఆ క్లాత్ అయితే ఇలా మిగిలిన ఎక్స్ట్రా క్లాత్లో నుంచి అయితే కట్ చేసుకుంటే సరిపోయిద్ది. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి అబ్బా. వీడియో ఎట్లా ఉందో ఖచ్చితంగా వీడియో కూడా కామెంట్ చేయండి. నేను చెప్పింది కరెక్టే, చెప్పే విధానం ఏమన్నా చేంజ్ ఉండొచ్చు కాకపోతే కానీ ప్రతి ఒక్కటి నేను చెప్పింది అయితే కరెక్టే అనమాట. చెస్ట్ లూజ్ మాత్రం 30 సైజ్ లోపు ఉన్న వాళ్ళకు, ఎక్కువ హెవీ చెస్ట్ లేని వాళ్ళకైతే నడుము లూజ్ తోటి పోల్చుకుంటే 2 ఇంచులు కలుపుకుంటే సరిపోతుంది. అంటే 4 భాగాలుగా చేసిన తర్వాత ముచ్చట, ఓకేనా. అదే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు వాళ్ళ చెస్ట్ లూజ్ చెక్ చేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్లాత్ అయితే ఉన్నదాన్ని ఇలా పరుచుకొని అయితే నేనైతే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ కూడా చూసేయండి అదేవిధంగా.
ఇప్పుడు వెనకాల మీరు ఏ డ్రాప్ తీసుకుంటారు అనేది మీరు డిజైన్ చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. నేనైతే క్యాన్వాక్ పేపర్ మీద ఇలానైతే డిజైన్ అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇలా రెండు ఫోల్డింగ్ చేసి మీకు ఏ డిజైన్ కావాలనేది మార్కింగ్ చేసుకొని క్యాన్వాక్ పేపర్ కంటే ఇంకొక పావించు హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనం సైడ్కి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉంటాం కదా, దాని ప్రకారం మనకు ఈ లైనింగ్ క్లాత్ వచ్చేసి ఇంకొక పావించు ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు నేను ఆల్రెడీ అయితే స్టిచ్చింగ్ అయితే జాయింట్లు అన్నీ వేసేసాను. ప్రింట్స్ కట్ అవన్నీ అయితే మన వీడియోలలో చాలానే ఉన్నాయి, షార్ట్స్లో చూపించాను. ఇదే బ్లౌజ్ వచ్చేసి మీరు చూడండి, డౌట్ ఉన్న వాళ్ళైతే. అన్ని హ్యాండ్స్ బాడీ పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ చేశాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుందని. ఇప్పుడు నేను ఉన్న ఈ క్యాన్వాక్ పేపర్కు లైనింగ్ అయితే ఇలా ఫోల్డ్ చేసి సైడ్ స్టిచ్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మీరు మిడిల్ పాయింట్ చూసుకొని మీకు ఏ డిజైన్ అయితే మీరు మార్కింగ్ వేసుకున్నారో కరెక్ట్ అదే మార్కింగ్ నుంచి వెళ్ళి మీరు ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి, అడ్జస్ట్మెంట్ చేసుకోండి, క్రాస్ అనేది రాకుండా చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మధ్యలో ఒక చిన్న కచ్చక పెట్టేసి ఒక పావించి ఎక్స్ట్రా ఖర్చు అయితే ఉంచుకోండి. లోపల సైడ్ వచ్చేసి పావించి ఎక్స్ట్రా క్లాత్ ఖర్చు ఉంచుకొని మిగతా క్లాత్ను అంటే canvas and lining cloth main cloth మొత్తం అన్నీ కలిపి కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి, ఎందుకంటే డిజైన్ అనేది పర్ఫెక్ట్ తిరగాలి. మీరు ఐరన్ కూడా చేసుకోవచ్చు, కావాలంటే లాస్ట్ ఎడ్జ్ కుట్టైనా వేసుకోవచ్చు. లోపలికి ఫోల్డ్ చేసిన తర్వాత ఈ చిన్న చిన్న కచ్చకలు పెట్టినప్పుడే మనకు బ్లౌజ్ డిజైన్ అనేది పర్ఫెక్ట్ షేప్ అనేది కూర్చుంటుంది అనమాట. ఇలా ఈ క్లాత్ని అంతా వెనక్కి ఫోల్డ్ చేయండి. డిజైన్ ఏ డిజైన్ అయినా పర్లేదండి, ఇలాంటి బోట్ నెక్కి అయితే చాలా బాగా వస్తాయి. క్యాన్వాక్ తోటి అయితే ట్రై చేయండి. కొంచెం స్టిఫ్ క్లాత్ ఉంటే ఇది లేకున్నా కూడా బాగా వస్తుంది. కాకపోతే ఫినిషింగ్ అనేది మనకి ఇంకా నీట్గా కనిపించాలంటే ఈ క్యాన్వాక్ పేపర్ వేసుకుంటేనే చాలా బాగా కూర్చుంటుంది అనమాట. చూసారు కదండి, మొత్తానికైతే మనకు బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ అయితే కంప్లీట్ అయింది. వీడియోని అయితే ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఉంటే మీరు కావాలంటే ఇలా ఒక కుట్టు వేసుకోవచ్చు, లేదు అంటే ఐరన్ చేసుకున్నా సరిపోతుంది, లేదు అంటే హెమ్మింగ్ చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. మొత్తానికైతే దీనికి పైపింగ్ మొత్తం నెక్ అంతా పైపింగ్ వేస్తే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. అదేవిధంగా ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చూసారు కదా బ్లౌజ్ పిక్ అనేది, సేమ్ అదేవిధంగా నేనైతే బటన్స్ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. ఒక బటన్ వచ్చేసి మనకు 3 రూపీస్ 5 రూపీస్ బటన్ సైజుని బట్టి మనకైతే లైనింగ్ షాప్లోనైతే ప్రిపేర్ చేసిస్తారు. లేదంటే మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. కావాలంటే ఆల్రెడీ కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. ఒకవేళ మీకు కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇట్లా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్, భుజం, షోల్డర్ ఇవన్నీ అయితే మీకు ఇవన్నీ స్టిచ్చింగ్ చేసేది నేను షార్ట్స్ రూపంలో పెట్టాను. అంటే ఫ్రంట్ భాగము ఇవన్నీ చిన్న చిన్న ఏమైనా టిప్స్ ఉంటే హ్యాండ్ జాయింట్ వేయడము, పైపింగ్ వేయడం మొత్తం షార్ట్స్ రూపంలో పెట్టాను. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఈ వీడియో కంటే ముందే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వర్క్ వచ్చింది కదా, వర్క్ వచ్చిన ప్లేస్లో మిషన్ స్టిచ్చింగ్ అనేది కొంచెం కష్టమైంది. నేనైతే దూరం వరకు కుట్టేశాను, మిగతా క్లాత్ అంతా చేతి కుట్టు వేద్దామని అయితే ఇలా వదిలేసాను. ఇట్లా ఫోల్డ్ చేసుకొని చేతి కుట్టు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికి బ్లౌజ్ లుక్ ఎలా ఉందో చెప్పండి. వీడియో కామెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ఈ బ్లౌజ్ కుట్టించుకోవాలని అనుకుంటే మీ టైలర్లకు కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్.